చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రి అయిన తర్వాత పోలవరం ప్రాజెక్టు మీద ఒక శ్వేతపత్రం విడుదల చేశారు. ఆ శ్వేతపత్రంలోని కొన్ని అంశాలు గిరిజనులకు, నిర్వాసితులకు ఆందోళనకరంగా ఉన్నాయి. అందులో ప్రధానంగా గతంలో 2020లో అధికారులు కేంద్ర ప్రభుత్వానికి ఇచ్చినటువంటి నివేదికలో క్యాస్ట్ వైడ్ వివరణలు ఇచ్చారు. అంటే నిర్వాసితులు అవుతున్న వాళ్ళలో ఎస్టీలు 56,495, ఎస్సీలు 7,134, ఓబీసీలు 34,216, ఓసీలు 7,706, మొత్తం 10,601 మంది అని చెప్పేసి చాలా వివరంగా డీటెయిల్స్గా లెక్కలు ఇచ్చారు. అయితే ఇది మొత్తం చంద్రబాబు నాయుడు గారు మన శ్వేతపత్రం విడుదల చేసినప్పుడు ఆయన శ్వేతపత్రంలో ఏం రాశారంటే 96,660 మంది అని రాశారు. అంటే 10,000 కుటుంబాలు తగ్గించేశారు. మరి అంత క్యాస్ట్ వైజ్ అంత పక్కాగా లెక్కలు ఇచ్చినప్పుడు ఈయన ఊరికే 96,660 మంది మొత్తం అని అన్నప్పుడు దాని వివరణ ఇవ్వలేదు. మరి ఎందుకు ఈ 10,000 కుటుంబాలు తగ్గించారండి? 10,000 కుటుంబాలు అంటే 50,000 మంది జనాభా, అంటే 40-50 గ్రామాలకు సంబంధించి షెడ్యూల్డ్ ఏరియాలో ఉంటారు. మరి ఇన్ని గ్రామాలు తగ్గించేస్తున్నప్పుడు శ్వేతపత్రంలో వివరణ ఉండాలి, ఆ వివరణ లేదు. ఇప్పుడు ఎవరికాళ్ళు ఏ గ్రామం తగ్గించేశారో తెలియనటువంటి పరిస్థితులు ఉంది. ఇది ఒక వైపు. రెండో వైపు మొదటి దశకి 7,116 కోట్లు, రెండో దశకి 18,800 కోట్లు ఇస్తే పోలవరం ప్రాజెక్టు పూర్తి అయిపోతుంది భూసేకరణకి R&Rకి అని చెప్పేసి ఆయన దీంట్లో శ్వేతపత్రంలో రాశారు. ఈ లెక్కలు అసలు ఎందుకు కూడా పనికిరావు. పాత బకాయిలు తీర్చుకోవడానికి కూడా ఈ 7,000 కోట్లు కూడా సరిపోయినటువంటి పరిస్థితి. ఈవేళ భూసేకరణకి R&Rకి 80,000 కోట్ల రూపాయలు ఉంటేనే కానీ అవ్వదని చెప్పేసి లెక్కలతో సహా ఆదివాసీ మహాసభ కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలకు సబ్మిట్ చేసింది. ఎందుకంటే ఇప్పుడు రాజ్యసభలో ఇదే సబ్జెక్ట్ వచ్చినప్పుడు మేము ఎకరం భూమి చొప్పున ఎస్సీ ఎస్టీలకి పేదవాళ్ళకి ఇవ్వడానికి చర్యలు తీసుకుంటున్నామని చెప్పేసి రాజ్యసభలో ప్రకటించారు. మరి అలాంటప్పుడు 40,000 ఎకరాలు, అది 40,000 మంది ఉన్నారు, 40,000 ఎకరాలు సేకరించాలి. ఇప్పటి వరకు ఎంత సేకరించారని లోకాయుక్త అడిగినప్పుడు పోలవరం ప్రాజెక్ట్ అడ్మినిస్ట్రేటర్ ప్రవీణాది అప్పుడు పంపినటువంటి నివేదికలో 426 ఎకరాలు సేకరించినట్టుగా నివేదిక పంపాడు, 40,000 ఎకరాలకి. ఇది ఒక పక్క. మరో ఒక పక్క విఎస్ఎస్లు వన సంరక్షణ సమితులకు సంబంధించినటువంటి దాంట్లో కాంపెన్సేషన్ ఇవ్వాలని చెప్పేసి కేంద్ర ప్రభుత్వం ఇవ్వాలని చెప్పి అంతకు ముందు లెక్కలు వేయలేదు, ఇవ్వాలని చెప్పేసి లోకాయుక్త చెప్పింది. కొత్త భూసేకరణ చట్టంలో కూడా పెట్టారు అది. దాంతో ఏమైంది, అదొక 60,000 ఎకరాలకు సంబంధించినటువంటి బర్డెన్ పడింది. దానికి నష్టపరిహారం అయినా ఇవ్వాలి, లేకపోతే ల్యాండ్ టు ల్యాండ్ ఇవ్వాలి. ఇలాగా కొత్త భూసేకరణ చట్టం వచ్చిన తర్వాత బడ్జెట్ బాగా పెరిగిపోయింది. పేసా చట్టం కింద అడవిలో సేకరించుకునేటటువంటి సేకరణలన్నీ, తేనెని ఇలాంటివన్నీ కూడా సేకరణలన్నీ కూడా వాళ్ళు కోల్పోతున్నారు. కాబట్టి 500 పని రోజులు ఇవ్వాలి ఇలాంటి భూసేకరణ సమయంలో అని చెప్పేసి పంచాయతీరాజ్ యాక్ట్ పేసా చట్టం స్పష్టంగా చెప్తుంది. ఇప్పటి వరకు కూడా నిర్వాసితులు 12,000 కుటుంబాల నిర్వాసితులు అయితే అందులో 7,000 మంది వరకు ట్రైబ్స్ ఉన్నారు. కానీ ఏ ఒక్క ట్రైబ్కి ఆ పేసా చట్టం కింద 500 పని రోజులు అంటే 2 లక్షల రూపాయలు.
ఒక్కొక్క కుటుంబానికి ఇప్పటివరకు ఇవ్వలేదు. ఇలాంటి బకాయిలన్నీ చెప్పకుండా కొత్త భూసేకరణ చట్టాన్ని కానీ పేసా చట్టాన్ని కానీ పట్టించుకోకుండా 7,000 కోట్ల రూపాయలు అంటే ఇంకా గిరిజనుల్ని కానీ లేదా నిర్వాసితులను మేము పట్టించుకోము, పోలవరానికి ఏదో ప్రాజెక్ట్ మీద ఖర్చు పెడతాం అన్నట్టుగా ఉందో తప్పిది. చట్టాలని పాటించకుండా ముందుకు వెళ్తే 7,000 కోట్లు సరిపోతుంది. కానీ చట్ట ప్రకారం కనుక చెయ్యాలనుకుంటే కనుక ఈ 80,000 కోట్ల రూపాయల వరకు అవుతుంది. ఇందులో మొన్న ఆయన ఇచ్చిన దాంట్లో వివరణ దాంట్లో ఆయన చెప్పిన దాంట్లో దారి మళ్లించడం అనే దాన్ని కూడా మాట్లాడారు. అంటే పోలవరం ప్రాజెక్టుకి సంబంధించి రాష్ట్ర ప్రభుత్వం రియంబర్స్మెంట్ చేసినటువంటి అమౌంట్లో 3,385 కోట్ల రూపాయలు పోలవరం ప్రాజెక్టు ఖర్చు చేయకుండా గత ప్రభుత్వం జగన్మోహన్ రెడ్డి గారి టైంలో ప్రభుత్వం దారి మళ్లించింది అని చెప్పేసి రాశారు. ఈ దారి మళ్లించింది నిధులు అనేది గతంలో చంద్రబాబు నాయుడు గారి టైంలో కూడా ఈ ఆరోపణలు వచ్చినాయి. అయితే ఈ డైరెక్ట్గా ప్రధాని మోడీయే విమర్శలు చేశారు. ఈ విమర్శలు చేయడానికి కారణాలు ఏంటంటే 2016లో మనకు అప్పగించారు ఈ ప్రాజెక్టు. 2016లో రాష్ట్ర ప్రభుత్వానికి అప్పగించారు. 8 సంవత్సరాలు అయింది ఇప్పుడు. ఈ 8 సంవత్సరాల్లోనూ కూడా అసలు కేంద్రానికి రాష్ట్రానికి మధ్య ఎంఓయూ లేదని కాగ్ నివేదిక తప్పు పట్టింది. ఈ లెక్కలు తప్పు పట్టడానికి, లెక్కలు సరిగా రాకపోవడానికి, అనుకున్న ప్రకారం ప్రాజెక్ట్ నడవకపోవడానికి ప్రధానమైనటువంటి కారణం మ్యూచువల్ ఇద్దరికి మధ్య అవగాహన ఒప్పందం లేదు అని చెప్పేసి కాగ్ తప్పట్టింది. వెంటనే ఒప్పందం చేసుకోవాలని కూడా వాళ్ళు రికమెండ్ చేశారు. దాన్ని కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు పట్టించుకోవట్లేదు. ఎందుకంటే ఆ ఒప్పందానికి వెళ్తే కేంద్ర ప్రభుత్వం కొత్త భూసేకరణ చట్టం ప్రకారం మొత్తం భూసేకరణకి R&Rకి అయ్యేటటువంటి అమౌంట్ ఒకేసారిగా డిపాజిట్ చేసేయాలి. అది కొత్త భూసేకరణ చట్టంలో ఉంది. అలా డిపాజిట్ చేయడానికి ఈవేళ కేంద్రం సిద్ధంగా లేదు. అదే టైంలో రాష్ట్ర ప్రభుత్వం ఏంటంటే వచ్చిన ఫండ్స్ డైవర్ట్ చేయడం కూడా కుదరదు ఎంఓయూకి వెళ్తే. ఈ రెండు ఇబ్బందుల వల్ల ఇద్దరు కూడా చేయట్లేదు. వీళ్ళిద్దరూ కూడా ఇదే విధంగా వ్యవహరిస్తే ఎంఓయూ క్యాబ్ చెప్పినట్టుగా ఎంఓయూకి వెళ్ళకపోతే పోలవరం ప్రాజెక్టు ఎప్పటికి పూర్తవుతుంది అనేది ఎవరూ చెప్పలేరు. ఇంకో పక్కన ఏంటంటే 41 పాయింట్ కాడ ఆపం, మేము 45కి వెళ్తామని చెప్తున్నారు. కానీ 45కి ఎలా వెళ్తాం అనేది వివరణ ఇవ్వట్లేదు. ఎందుకంటే ఛత్తీస్గఢ్ ఒరిస్సా వాళ్ళు ప్రాజెక్టు హైట్ పెంచకుండా సుప్రీంకోర్టులో కేసులు వేశారు. ఆ కేసులు కేంద్ర ప్రభుత్వం కూర్చుని వాళ్ళతో మాట్లాడితే తప్ప వాళ్ళు విత్డ్రా అవ్వరు. కానీ దాని గురించి ఎక్కడ శ్వేతపత్రంలో చెప్పకుండా 45 వెళ్తామని చెప్పేసి అంటున్నారు. అది ఎలా సాధ్యమో? ముందు ఆ కేసులు కూడా వాళ్ళు విత్డ్రా చేసుకునే విధంగా చర్యలు తీసుకోవాల్సినటువంటి అవసరాలు ఉన్నాయి. ఇవన్నీ కాకుండా, ఇవన్నీ చెప్పకుండా, ఈ వాస్తవాలన్నీ చెప్పకుండా ఈ శ్వేతపత్రం విడుదల చేశారు కాబట్టి కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు మరలా ఈ పెరిగినటువంటి అంచనాలు 2024 ప్రకారం ఈ లెక్కలన్నీ వేసుకుని సుమారు 1,00,000 కోట్ల రూపాయలు పైగా దీనికి అవుతుంది. కాబట్టి ఆ అమౌంట్ కేంద్ర ప్రభుత్వం ఇవ్వకపోతే కేంద్ర ప్రభుత్వానికే తిరిగి అప్పగించేయాలని చెప్పేసి ఆదివాసీ మహాసభగా మేము డిమాండ్ చేస్తాం.
గారు జోహార్, బొజ్జ తారకం గారు జోహార్, కామ్రేడ్ బొజ్జ తారకం గారు, తారకం గారు ఆశయాలను జోహార్, బొజ్జ తారకం గారు, బొజ్జ తారకం గారు.